ఆ భిక్షగాడు దేవుడు గొప్పవాడు, ఆయన దేవుడు గొప్పవాడు అని తోటి భిక్షగాడితో అంట ఉన్నాడు. ఈ తోటి భిక్షగాడు అన్నాడు, రాజు గొప్పవాడు, రాజు గొప్పవాడు అన్నాడు. అయితే దేవుడు గొప్పవాడు అన్న ఆ భిక్షగాడిని వారందరి కన్నీళ్ళ ఎదుట ఒక గొప్ప ధనవంతుడిగా దేవుడు మార్చాడు. ఇది ఎలా సాధ్యమైందో మీరే వినండి ఈ విషయాన్ని. రాజులు పరిపాలించే ఆ కాలంలో పిఠాపురం రాజుగారు ఆయన రాజు కోటలో నుండి ఆయన బయటికి వెళ్తున్నప్పుడు ఆ కోట గుమ్మము బయట కుడి పక్కన ఒక భిక్షగాడు, ఎడమ వైపున ఒక భిక్షగాడు త్రోవ పక్కన కూర్చొని ఉన్నారు. ఈ పిఠాపురం రాజుగారు తన మంత్రి పరివారముతో ఆయన రాజ్య సంచారం చేయటానికి బయటికి వెళ్తున్నప్పుడు ఈ కుడి పక్కనటువంటి భిక్షగాడు అన్నాడు, దేవుడు గొప్పవాడు, ఆ దేవుడే సమస్తమునకు గొప్పవాడు, ఆయన దేవతలకు దేవుడు, ఆయన సమస్త అందరికంటే గొప్పవాడు అన్నాడు. రాజుగారు విన్నాడు. ఈ ఎడం పక్కనటువంటి భిక్షగాడు అన్నాడు, రాజ్యాన్ని పరిపాలన చేస్తూ మన రాజుగారు గొప్పవాడు, రాజుగారే గొప్ప రాజు ఆయనే కానీ ఈ ఎడం పక్కన భిక్షగాడు రాజుగారిని పొగుడుతున్నాడు. ఈ కుడి పక్కన ఉన్న భిక్షగాడు దేవుడు గొప్పవాడని దేవుణ్ణి పొగుడుతున్నాడు. అయితే ఈ రాజుగారు బయటికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు అది ఆలకిస్తూ ఒకరోజు రాజుగారు అంతఃపురంలో కూర్చుని తన మంత్రి గారిని పిలిచి ఒక ఆలోచన చేశాడు. మంత్రివర్య, కుడి పక్కనటువంటి భిక్షగాడేమో దేవుడు గొప్పవాడని ఆ దేవుణ్ణి పొగుడుతున్నాడు, ఎడమ పక్కనటువంటి భిక్షగాడు నా రాజు గొప్పవాడని నన్ను పొగుడుతున్నాడు. కాబట్టి నేను ఎంత గొప్పవాడినో నువ్వు ఆ భిక్షగాడికి చూపించాలని మంత్రి గారికి సెలవిచ్చినప్పుడు ఆ రాజుగారు చెప్పాడు, ఒక పాయసాన్ని తయారు చేయండి, చాలా టేస్ట్గా పాయసాన్ని తయారు చేయండి. ఆ పాయసంలో బంగారపు నాణెములు కొన్ని బంగారపు నాణెములను ఆ పాయసములో వేయండి. అది ఆ పాత్ర తీసుకెళ్ళి రాజు గొప్పవాడు అంటున్న భిక్షగాడు ఉన్నాడు చూసాడా, ఎడమ పక్క ఉన్నటువంటి ఆ భిక్షగాడికి ఈ పాత్రను అందించండి, అప్పుడు ఎవరు గొప్పవాడో తెలిసిపోయింది అని ఈ మంత్రి గారు చెప్పాడు. అప్పుడు మంత్రి గారు తన సైన్యంతో వచ్చి రాజు గొప్పవాడు, రాజు గొప్పవాడు అంటున్న ఆ రాజుకి ఇదిగో ఈ రాజుగారు నీకు ఇమ్మన్నాడు అని, ఆ రాజు గొప్పవాడని పొగిడేవు కదా, ఆ రాజుగారు నీకు పంపించాడు, తృప్తిగా తాగు అన్నాడు. అప్పుడు ఆ భిక్షగాడు ఆ పాత్ర తీసుకుని ఈ కుడి పక్కన భిక్షగాడు చూస్తూ, చూసావా, దేవుడు గొప్పవాడు అన్నావు, నీకేది రాలేదు. రాజు గొప్పవాడు అన్నాను, రాజు కోటలో నుంచి తన చేతులతో తన కుటుంబంలో చేయించి అంతఃపురంలో చేయించిన రాజు చేసిన పాయసమే నా దగ్గరకు వచ్చింది అని అతన్ని ఎగతాళి చేస్తూ హేళన చేస్తూ ఈ భిక్షగాడు ఆ పాయసాన్ని తాగాడు. అది తాగలేక ఆఖరికి మిగిలింది ఇంకా ఉంటుంది కదా, ఆ మిగిలింది ఇదిగో చూడు, నువ్వు కూడా ఏడు, నువ్వు కూడా తీసుకో, తాగు, రాజు నా రాజు అంత గొప్పవాడు అని ఆ మిగతా అడుగుది ఆ రాజుగారు ఆ కుడివైపున్న భిక్షగాడికి ఇచ్చాడు. ఆ కుడివైపున్న భిక్షగాడు ఆ పాత్ర తీసుకుని ఇంటికి వెళ్ళాడు తాగుదామని. తర్వాత గుమ్మం దగ్గర అడుక్కోవటానికి దేవుడు గొప్పవాడన్న భిక్షగాడికి కనబడలేదు. ఆ తర్వాత ఆ నోట ఈ నోట తెలిసింది, రాజుగారు వచ్చాడు. రాజుగారు గొప్పవాడు అంటున్న వల్ల అతను రాజుగారు అడిగాడు, దేవుడు గొప్పవాడు అన్న వాడు ఉన్నాడు కదా, ఏడి అని అడిగాడు. రాజా, వాడి ఇంటికి నుంచి అడుక్కుంటా భిక్ష పట్టుకుంటా రాలేదు అన్నాడు. అప్పుడు రాజుగారు అడిగాడు, నేను పాయసం ఇచ్చాను కదా, నువ్వు మొత్తం తాగావని అడిగాడు. అప్పుడు ఆ భిక్షగాడు అన్నాడు, లేదు రాజా, నేను సగం తాగాను, కడుపు నిండిపోయింది. వాడు అలాగే చూస్తున్నాడు కదా, నువ్వెంత గొప్పవాడు అని వాడు తెలియటకి మిగతా పాయసాన్ని వాడికి ఇచ్చానన్నాడు. అప్పుడు రాజుగారు అన్నాడు, నిజమే, అతను అన్నట్టుగా దేవుడు గొప్పవాడు అని ఆ రాజుగారు కూడా ఆ దేవుణ్ణి గణపరిచి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, అడుగున బంగారు కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ అన్నీ ఇంటికెళ్ళి తాగేవారికి బంగారు కాయిన్స్ ఉన్నాయి. వాటన్నిటితో చక్కగా అతను గొప్ప ధనవంతుడయ్యాడు, గొప్ప వ్యాపారం పెట్టుకున్నాడు, గొప్ప ఇల్లు బంగళా కట్టుకున్నాడు, కుటుంబం ఏర్పరచుకున్నాడు, ఆ ప్రాంతంలో ఒక గొప్పవాడిగా ఉన్నాడు. కానీ రాజు గొప్పవాడు అన్నంత వాడు ఇటు యొక్క భిక్షగాడిగానే ఉన్నాడు. అందరూ తెలిసింది ఎలా గొప్పవాడయ్యాడు? దేవుడు గొప్పవాడు అన్నాడు. ఆ దేవుడు వారందరి కన్నుల ఎదుట అతన్ని గొప్పవాడుగా దీవించాడు. అతడు పాయసమే అనుకున్నాడు, కానీ పాయసం లోపల ఉన్న బంగారపు కాయిన్స్ దేవుడు గొప్పవాడు అన్నవాడికి దేవుడు ఇప్పించాడు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసండి? ఆయన గొప్ప దేవుడు. ఆయన రాజుల కంటే, ప్రధానుల కంటే ఆయన సర్వాధికారం కలిగిన ఆ గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. ఈరోజు నువ్వు హీన స్థితిలో, దీన స్థితిలో, ఈ రోజున నీవు లేమి స్థితిలో, అప్పుల స్థితిలో ఉండి కూడా ఆ దేవుణ్ణి ఘనపరుస్తున్నావు, ప్రార్థిస్తున్నావు. చూసావా? ఒక దినాన ఆ మనుషులందరి ఎదుట, నిన్ను హేళన చేసేవారి ఎదుట, నిన్ను తక్కువగా చూసేవారి ఎదుట, నిన్ను నిందలు వేసి నిరుత్సాహపరిచేవారి ఎదుట, వారందరి కన్నుల ఎదుట దేవుడు అతి త్వరలో నిన్ను ఒక గొప్పవాడుగా నిన్ను దీవించబోతున్నాడు. ఒక గొప్పవాడుగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆ దేవుడి యందు నువ్వు నమ్మిక ఉంచి ఆ భిక్షగాలాగా దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకో. ఆ దేవుడు దీవిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఆయన అంటున్నాడు, 113వ కీర్తనలో, 113వ కీర్తన మనం చూస్తాం. చూడండి, ఆయన ఒక మాట అంటాడు. 113వ కీర్తన ఆయన 8వ వచనం, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన అన్నాడు, ఆయన నేల నుండి ఆయన దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయనే మనం నమ్ముకున్న దేవుడు. ఈ మాట ఎవరంటున్నారు తెలుసా? గొర్రెలు కాసే దావీదు అంటున్నాడు. ఈ గొర్రెలు కాసే దావీదుని దేవుడు గొప్పవాడు అని దావీదు దినమునకు 7 మార్లు స్తుతిస్తూ ఉండేవాడు.
అన్నలందరూ కూడా రాజు గొప్పవాడని రాజు దగ్గర ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. కానీ ఒకరోజు ఏం జరిగిందో తెలుసా? గొర్రెలు కాసే దావీదుని గొప్ప రాజుగా అభిషేకించి అన్నల ఎదుట, సౌలు ఎదుట, ప్రజల ఎదుట దావీదుని ఏమన్నారు తెలుసా? రాజుకి వేల కొలదిగాను, దావీదుకి 10,000 కొలదిగాను ఆయన ఘనత నుందునుగాక అన్నాడు. ఆయనే ఆ పెంట కుప్పల మీద ఉన్న దావీదుని, దరిద్రుడిగా ఉన్న దావీదుని ఈరోజు ఇశ్రాయేలు దేశానికి ఆయన గొప్ప రాజుగా దీవించాడు ఆ గొప్ప దేవుడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు పెంట కుప్పల నుంచి పైకి లేవనెత్తాడు. నేల నుండి దరిద్రులు పైకి లేవనెత్తుగా పడిపోయిన స్థితుల నుంచి, ఈరోజు నా పాడైపోయిన స్థితుల నుంచి, ఈరోజు అంధకారం ఉన్న స్థితి నుంచి నేను వెలుగులోకి తీసుకొచ్చి అనేకులకు నేను దీవెనకరంగా ఒక గొప్ప స్థితిలో ఉంచబోతున్నాడు. ఆ దేవుడు గొప్పవాడు అని, ఆ దేవుడు గొప్పవాని మీద నమ్మకం ఉంచు, గొప్ప కార్యాలు జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. ఆమేన్.